తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్ట్ చీఫ్ ఇంజనీర్ ఆఫీసులో ఫైళ్ల దగ్ధం ఘటన కలకలం రేపుతోంది. పోలవరం ఎడమ కాలువ భూసేకరణ పరిహారానికి సంబంధించిన ఫైల్స్ ను కొందరు సిబ్బంది తగలబెట్టినట్టుగా ఆరోపణలొచ్చాయి. అయితే అది నిజం కాదని అంటున్నారు అధికారులు. ఆఫీసులో నిరుపయోగంగా ఉన్నటువంటి పేపర్లను మాత్రమే తగలబెట్టామని చెబుతున్నారు అధికారులు. పోలవరం ఎడమ కాలువ పరిహారం ఫైల్స్ కావని క్లారిటీ ఇచ్చారు. పోలవరం ఎల్ఎంసీ ఆఫీసులో పనికిరాని కాగితాలనే పడేశామని స్పెషల్ కలెక్టర్ సరళ కూడా తెలిపారు. ఇక ఆ పేపర్లతో R&R కు సంబంధం లేదని అంటున్నారు.
ఆ తీసుకున్నప్పుడు చాలా రకాల కాపీసు వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. ఆ తీసుకున్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా జిరాక్స్ కాపీలు అవన్నీ ఎక్కువైపోయి బాగా క్లమ్జీగా అయిపోయింది డస్క్లు అని చెప్పేసి వాళ్ళు ఆ వేస్ట్ అంటే వితౌట్ సిగ్నేచర్స్, వితౌట్ ఇలాంటి జిరాక్స్ కాపీలు వాళ్ళు పక్కన పెట్టుకున్నారు. అయితే క్లీన్ చేసే ఒక నిమిషం చెప్పనివ్వండి. క్లీన్ చేసే అమ్మాయి ఏంటంటే ఈరోజు పొరపాటుగా క్లీన్ చేసేసేసి బయట రోజుట్లాగే ఆ అమ్మాయి ఏం చేసిందంటే డిస్పోజ్ చేయాలని చెప్పేసి బయటకు తీసుకొచ్చింది. బట్ ఏదైనా సరే పేపర్ అయితే బయటకు వెళ్ళకూడదు, రెవెన్యూ పేపరు అది దాని మీద మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. కానీ దానిలో అయితే విలువైన సంతకం ఉన్న ఫైల్ మాత్రం ఏదీ లేదు. సంతకం లేకపోతే అది ఫైల్ కాదు. బట్ ఆ పేపర్ కూడా బయటికి రాకూడదు. ఎందుకు ఇలా జరిగింది అనేది ఫుల్ ఎంక్వైరీ చేసేసి.
రఫ్ పేపర్ అన్నారు డిప్యూటీ కలెక్టర్ గారు ఇందాక వచ్చి రఫ్ పేపర్ అన్నారు అది.
అదేనండి రఫ్ పేపర్ అంటే ఉద్దేశము జిరాక్స్ కాపీలు.
ధవళేశ్వరం పోలవరం కార్యాలయాన్ని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పరిశీలించారు. తగలబెట్టినవి ముఖ్యమైన కాగితాలుగా కనిపించలేదని స్పష్టం చేశారు. కొత్త బీరువాలొచ్చాయని, పాత బీరువాల్లో ఉన్నటువంటి పేపర్లు ఖాళీ చేశారని అధికారులు చెబుతున్నారని అన్నారు ఆయన. మదనపల్లి ఘటన తర్వాత ప్రభుత్వం అప్రమత్తంగా వ్యవహరిస్తుందని బుచ్చయ్య చౌదరి చెప్పారు.
కొంత ఫైల్స్ అన్ని సర్దారు. రఫ్ పేపర్స్ ఉన్నాయి, కొన్ని డ్రాఫ్ట్లు సంతకాలు లేని డ్రాఫ్ట్లు కొన్ని ఉన్నాయి. ఆ పేపర్లు ఇప్పుడు మేము కాల్చిన పేపర్లు కూడా చూసినప్పుడు దాని మీద ఎందుకు బయట వేయాల్సి వచ్చిందంటే బీరువాలన్నీ వేస్ట్ పేపర్లన్నీ తీసామండి. అది కింద వేసినప్పుడు స్వీపర్ తీసి బయటపడేసింది, అది అంటించినట్టుగా కనిపిస్తుందని. ఎనీహో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్లో ప్రతి బిట్టు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు లోపల చూసిన దాన్ని బట్టి చూస్తుంటే కొత్త బీరువాలు వచ్చినాయి, కొంత ఫైల్స్ అన్ని సర్దారు, రఫ్ పేపర్స్ ఉన్నాయి, కొన్ని డ్రాఫ్ట్లు సంతకాలు లేని డ్రాఫ్ట్లు కొన్ని ఉన్నాయి.